నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జనవరి మాసం రాగానే మనకు ముందుగా గుర్తొచ్చేటువంటిది పండగల్లో ముఖ్యంగా sankranti. పెద్ద పండగ, పెద్దల పండగ అని చెప్పేటువంటి పండగ. ఏ పండగ అయినా సరే మాసాలు మారుతూ ఉండొచ్చు. ఎందుకంటే ఆంగ్ల మాసం ప్రకారంగా చూస్తే ఒక్క sankranti మాత్రమే ఆంగ్ల మాసమైనటువంటి జనవరిలో కనిపిస్తుంది. మిగతావన్నీ కూడా తెలుగు మాసాల ప్రకారంగా పోతూ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంగ్లీష్ మాసం మారుతూ ఉండడం అనేది మనం చూస్తాం. సంక్రాంతికి వచ్చేసరికి అలాంటి మార్పు లేనటువంటిది. మరి sankranti అంటే సంక్రమణం, సూర్యుడి యొక్క సంక్రమణం. సూర్యుడు 12 నెలలు 12 రాసుల్లోకి సంక్రమణం చేస్తూ ఉంటూ ఉంటాడు. అలాగా ఎప్పుడైతే ధనుస్సు రాశిలో నుండి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడో దాన్ని makar sankranti అన్నాం. ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి ఏంటంటే సూర్యుడు మారినటువంటి కాలంలో మనకి అయనం కూడా మారుతూ ఉంది. అందువల్ల ఈ సంక్రాంతికి ప్రత్యేకత సూర్యుడి యొక్క దిశ మారుతోంది. మరి ఈ పండగలో ఏదైనా ప్రత్యేకత ఉందా అంటే sankranti పండగ ఎప్పుడూ కూడా ముఖ్యంగా తెలుగు తమిళనాట ఎక్కువగా చేసుకునేటువంటి పండగ అని చెప్తాం. ఇంకా బాగా పాడి పంట ఇంటికి వచ్చేటువంటి పండగ అని చెప్తాం. ఈ పండగ ఒకరోజు పండగ కాదు, 3 రోజులు, కొన్ని చోట్లయితే 4 రోజులుగా కూడా చేసుకునే వాళ్ళని, అంటే భోగి, sankranti, కనుమ, ముక్కనుమ వరకు కూడా చేసుకునేవాళ్ళు అని చెప్తుంటారు. ఏది ఏమైనా sankranti 3 రోజుల పండగ, పెద్ద పండగ. ఈ పండగలో ఇక రెండవ రోజు sankranti అంటారు. ఇది పెద్ద పండగ, పెద్దల పండగ, రైతుల పండగ, రకరకాలుగా చెప్పుకోవచ్చు. చెప్పాలంటే ఆబాల గోపాలం అందంగా చేసుకునే పండగ. ఎలా ఆబాల గోపాలం అంటే పసిపిల్లలు ఉన్నారు, భోగిపళ్ళు వేస్తాం. ఆడపిల్లలు ఉన్నారు, చక్కగా గొబ్బెమ్మలు ఆడుతారు. మగపిల్లలు ఉన్నారు, నేటి కాలంలో ఎటు చూసినా కూడా ఆకాశం నిండా పతంగులతో కనిపిస్తూ ఉంటుంది. ఇవే కాదు, ఇంకా కోడి పందాల సరదాలు అవి కూడా పెద్దవాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. ముత్తైదువులు ఉన్నారు, చక్కగా బొమ్మల కొలువులు, పేరెంటాలు. సరే, ఇవే కాకుండా మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరికీ దేవుడి అనుగ్రహంతో పాటు పెద్దలందరినీ ఆరాధిస్తూ ఉండేటువంటి పండగ. చక్కగా చుట్టాలు పక్కాలు అందరూ కలిసి బంధువులందరూ ఆనందంతో చేసుకునేటువంటి పండగ. ఇన్నింటికి మించి ఇది సామాజిక సమరసతను తెలిపే పండగ. ఎందుకంటే వ్యవసాయక దేశమైనటువంటి ఈ దేశంలో చక్కగా పంటలు పండి చేతి నిండా రైతన్న తనకు కావలసినటువంటి, తను ఇవ్వగలిగినటువంటి దాతృత్వం చూపెట్టగలిగినటువంటి పండగ. అందుకే ఇక్కడ బుడుబుక్కల వాడైనా గంగిరెద్దుల వాడైనా కూడా అందరూ ఈ పండగ వేళ వస్తే రైతులందరూ కూడా వాళ్ళకి తోచినంత కలిగినంత ఆ ధాన్యాన్ని భిక్షగా వేయడం అనేటువంటిది మనం చూస్తాం. చిన్న అంటే ఇంకొంచెం ముందు కాలంలోకి కనుక వెళితే ఇంటి గుమ్మం దగ్గర చక్కగా బస్తాల్లో ధాన్యం పెట్టి ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల చేత ఆ దోసిలతో అందరికీ దానం చేసేటువంటి ఒక దాతృత్వాన్ని నేర్పేటువంటి పండగ ఈ పండగ. ఇక మరి పెద్దల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. పెద్దలు అంటే మన పితృదేవతలు, పూర్వీకులు, మన ఇంట్లో ఉన్నటువంటి ఇప్పటికే ఆ పరలోకం చెందినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తలుచుకుని వారి పేరు చెప్పి ఈ పితృకార్యం చేయడం కోసం వారికి బట్టలు పెట్టడము, అన్నదానాలు చేయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అంటే మనం ఇక్కడ ఈరోజు ఇంత సుఖంగా ఉన్నాము, హాయిగా ఉన్నాము, ఆనందంగా ఉన్నాము అంటే ఇదంతా మన స్వయం ప్రతిపత్తి అని అనుకోవడానికి లేదు. ఉండొచ్చు, ఈరోజు నువ్వు స్వయంగా కష్టపడి నేర్చుకోవచ్చు, చేయొచ్చు, ఉద్యోగంలో ఎదగవచ్చు. కానీ అసలు నీ పుట్టుక ఎక్కడిది, నీ వంశం ఏది, నీలో ఉన్నటువంటి ఈ రక్తం ఎక్కడిది, అంతా కూడా ఆ పెద్దల దీవెనే కదా. ఆ పెద్దలు ఇచ్చినటువంటి ఈ జన్మకు సార్థకత కోసం ఆ పెద్దల్ని ఎప్పుడూ మమ్మల్ని దీవించాలి అని కోరుకుంటూ చేసుకునేటువంటి పండగ. అయితే ఒక్కొక్క చోట కొద్దిగా ఆచారం అటు ఇటుగా మారిన కొంతమంది ఆ తల్లిదండ్రుల పేరు చెప్పి, అంటే మరణించినటువంటి వారి తల్లిదండ్రుల పేరు చెప్పి ఇంకా ఆ వయసు ఉన్నటువంటి వారికి వస్త్రదానం చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇక పిల్లల ఆనందానికి అవధులే ఉండవు అనుకోండి. రకరకాలైనటువంటి ఆటలు, ముఖ్యంగా ఆడపిల్లలందరూ కూడా అందంగా అలంకరించుకొని చక్కగా ఇంట్లో మహాలక్ష్మి ఉన్నట్టుగా చక్కగా ఆ రోజు వారి అలంకరణ ఉంటుంది. ఇక ఇంటి ముందు గొబ్బెమ్మలు, ఈ గొబ్బెళ్ళు పెట్టుకొని ఆ గొబ్బెళ్ళ చుట్టూ గొబ్బిళ్ళు ఆడడం అంటే ముగ్గులు వేయడం, చక్కగా ఆ ముగ్గుల్లో మరి గోమయంతో చేసినటువంటి గొబ్బిళ్ళు పెట్టడం, వీళ్ళందరూ కూడా గోపికల్లాగా గొబ్బిళ్ళు ఆడడం, ఇది మరో ఆనందవేళ. సరే, మధ్యాహ్నం పితృపూజ, ఆ తర్వాత దానాలు ధర్మాలు, వీటన్నింటితో తర్వాత బొమ్మల కొలువులు. ఈ బొమ్మల కొలువులు పెట్టి పేరెంటాలను పిలవడం అంటే అందరినీ పిలవడం. మన దగ్గర ఉన్నటువంటి ఆ ధాన్యాన్నేమో 10 మంది లేని వారికి పంచుతున్నాము. మన దగ్గర ఉన్నటువంటి ఆ ఒక ఆత్మీయమైనటువంటి అనుబంధాన్ని మన చుట్టుపక్కల వాళ్ళని పిలుచుకొని అందరికీ కూడా పసుపు కుంకుమలు ఇస్తున్నాం. పండగ అనగానే నేనొక్కరిని ఆనందంగా ఉన్నాను అన్నది కాదు, సమాజంలో ఉన్న అందరం సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా చేసుకోవాలి. ఈ చేసుకునేటువంటి పండగ అంటే ఏదో బొజ్జ నిండా తిన్నాను అనేటువంటిది కాదు, మనకు ఆత్మ సంతృప్తి కావాలి. అదే మనకు సమ్యక్ క్రాంతి అని చెప్పేటువంటి sankranti. ఈ sankranti ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే ముందు రోజు వెనక రోజు రెండు పండగలతో అది వస్తుంది కాబట్టి సంక్రాంతిని ఒక మహారాణితో పోల్చారు ఒక మహాకవి. ఎందుకంటే ఇటువైపు అటువైపు ఇద్దరు చెలికత్తెలతో వచ్చేటువంటి మహారాణిలాగా ఉంటుంది sankranti అంటారు. అందుకే sankranti మీద అనేకమైనటువంటి కవితలు మనకు సంక్రాంతిలో కనిపిస్తూ ఉంటాయి. ఏ రకమైన, ఎందుకంటే పుష్యమాసం మనకు పౌష్యలక్ష్మి అంటూ ఉంటారు. అంటే కడుపు నింపడానికి మనకు కావాల్సిన ఆహారాన్ని ఇచ్చేటటువంటి పండగ. ఇక ఈ పండగ గొప్పతనం ఎంత చెప్పుకున్నా, ఎందుకంటే రైతు ఉంటేనే మిగతా వాళ్ళంతా ఉంటారు. ఈ భోజనం పెట్టేటువంటి వాడు ఒక అన్నదాత రైతు. మరి ఈ అన్నదాత సుఖంగా ఉండి తనకు సరిపోయింది కాకుండా ఆ సంపద తనకు ఇప్పటి వరకు ఉన్న సమాజంలో ఉన్నటువంటి వారికి, లేని వారికి ఎంతో కొంత పంచాలి అనే దాతృత్వ భావం కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ పండగ పరమ పవిత్రమైనటువంటి పండగ, పెద్ద పండగ, పెద్దల పండగ, అందరి పండగ, అమ్మాయిల పండగ, అందరూ ఆనందంగా ఆ ఆనందోత్సాహాలని పంచుకునేటువంటి పండగ సంక్రాంతి పండగ. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.